హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈ రోజుతో నీ కష్టం మొత్తం ఆవిరైపోతుంది. ఖచ్చితంగా నేను చెప్పింది మాటలని శ్రద్ధగా విను. వెంటనే నా పాదాలను తాకి నువ్వు ఆనందాన్ని పొందు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనకు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారనేది ఆయన మాటలోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మాయి, నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకునే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఎన్ని రోజులు ఎన్నో సమస్యలతో ఎంతో మదన పడుతున్న జీవితంలో ఒక్కటి కూడా నేను అనుకున్నది జరగటం లేదు కదా బాబా అని నన్ను నువ్వు ప్రశ్న మీద ప్రశ్న వేసి అడుగుతున్నావు కదా. ఈ రోజుతో నీ కష్టం అంతా కూడా ఆవిరైపోతుందని చెప్పడానికే వచ్చాను. నీ కష్టకాలం అంతా తీరిపోయిందని నేను ఈ సందేశం ద్వారా నీకు తెలియపరుస్తున్నాను. అందుకు ఎప్పుడు కూడా నువ్వు బాధపడకూడదు అని నేను నీకు చెప్తూ ఉంటాను. అన్నీ నెరవేర్చుకునే సమయం ఇప్పుడు ఆసన్నమైనది. అందుకు కావలసింది ధనం కదా. నీకు ఖచ్చితంగా ధనం అందబోతుంది. అది ఏ విధంగా అంటావు కదూ, నీ కుటుంబం యొక్క ఓర్పు ఫలించి నీకు ధనం అందబోతుంది. ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ఊహించినటువంటి మలుపును నువ్వు చూడబోతున్నావు. ఇక నీ జీవితం ఎలా ఉండబోతుందంటే అది నువ్వే నీ కళ్ళారా చూస్తావు. నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఆనందకరమైన జీవితానికి ఈరోజు నీకు తొలి అడుగు పడబోతుందమ్మా. ఇప్పటి వరకు నీ జీవించిన జీవితం, ఇకపై నీ జీవితం, ఇకపై నువ్వు జీవించబోయే జీవితానికి మధ్య వ్యత్యాసం అనేది చాలా ఉంటుంది. ఇకపై నువ్వు ఎప్పుడు కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఖచ్చితంగా ఉంటుంది నీ జీవితం అనేది. ఎలాగంటే నీ జీవితంలో ఎలా ఎన్నో కష్ట నష్టాలు చూసావో వాటిని ఎన్నో రెట్లు ఆనందాలు కూడా లభిస్తాయి. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో అయినా కావచ్చు, బంధాల విషయంలో అయినా కావచ్చు, నీ కుటుంబ యొక్క సుఖ సంతోషాల విషయంలో అయినా కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు. నీ జీవితంలో సుఖపడడానికి నువ్వు ఇప్పటి వరకు ఓర్పుతో జీవించి ఉంటావు కదూ. ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు దాటుకొని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఇవాల్టి నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాలకు అన్నిటి కోసమే, ఆనందాల కోసమే. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించ ఉండవు. నీ జీవితంలో ఎలాంటి రోజు ఒకటి వస్తుందని నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. అంతటి మంచి రోజు ఇకపై నుంచి రోజులన్నీ కూడా అలాగే ఉంటాయి. నువ్వు నష్టపోయినవన్నీ కూడా నీకు అధిక లాభాలతో తిరిగి నేను చేరుతాయి.
నీకు దూరమైన బంధాలన్నీ నీకు దగ్గరవుతాయి. నువ్వు ఏమేమి కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి. సర్వ సంతోషాలు, సర్వసుఖాలు, సకల సంతోషాలు నీకు లభిస్తాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము, సంతోషంతో తప్ప ఇంకేమీ ఉండదు. ఎంతటి సంతోషం అంటే నేను మాటలతో తెలుపలేను. కుటుంబ సభ్యులకు నువ్వు ఎప్పటి వరకు కలిగించిన వేదనంతా కూడా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారు మానసికంగా ఉన్న వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాలు కడలి కొట్టుకుపోతూ జీవోత్సవాల్లో ఉన్న బ్రతికిన నీవు ఇకపై ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలో నిలబడతావు. ఇదంతా కూడా మంచితనానికి, సహనానికి మీకు లభించింది. మీరు ఈరోజు మొదలుకొని ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో జీవించి ఉంటారు. మీ ఇంట ఒక విశేషమైన కార్యం జరిపించడానికి నేను రాబోతున్నాను. నేను త్వరలో మీ ఇంటికి రాబోతున్నానని చెప్తున్నాను. ఒక విశేష కార్యం మీ ఇంట్లో జరిపించాలని నేను మీ ఇంట అడుగుపెట్టబోతున్నాను. ఆ వార్తను నేను ఒక వ్యక్తి ద్వారా తీసుకువస్తాను. అతడితో పాటే నేను కూడా వస్తాను. నువ్వు నన్ను గుర్తించు. ఆ విశేషమైన వార్త నీ జీవితానికి ఆనందం తీసుకొచ్చేది. నీ జీవితంలో నువ్వు కోరుకున్న ఒక కోరిక నెరవేరడానికి కారణమవుతుంది. ఆ వార్త రావడంతోనే నువ్వు ఆనందం ఆశ్చర్యాలకు గురవుతావు. ఎందుకంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ విశేషమైన కోరిక నెరవేరాలి అంటే నీ దగ్గర ఎంతో ధనం ఉండాలి. కానీ నీ దగ్గర ప్రస్తుతం చూస్తే ఒక్క రూపాయి కూడా నిల్వ చేయలేదు. ఎప్పుడు కూడా చాలా బాధపడుతూ డబ్బులను పోగేసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటావు. కానీ నీ ప్రయత్నం ఎప్పుడు కూడా ఫలించక ఎంతో మదన పడుతూ ఉంటావు కదూ. నువ్వు ధనాన్ని నిల్వ చేయలేదు, మరి ఎలాగా ఆ విశేషమైన కోరిక ఎలా నెరవేరుతుందని నువ్వు అనుకుంటూ ఉంటావు కదూ. కానీ నేనైతే నీకు మాట ఇచ్చాను కదా, ఆ కోరిక కార్యరూపం దాల్చడానికి నీ దగ్గరికి నేను వస్తున్నాను. దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా నీకు అప్పచెప్పాలని నేను మీ ఇంటికి వస్తున్నాను. అతి త్వరలోనే మనం మీ ఇంట కలుసుకుందాం. అప్పుడు నేను చెప్పే నీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నువ్వు విని ఆశ్చర్యపోతావు. ఎప్పుడు కూడా బాబా చెప్పింది నిజమేనని నువ్వు అనుకుంటావు. మొదటగా నువ్వు అనుకున్నటువంటి, కోరుకున్నటువంటి ఈ పెద్ద కోరికను నేను నెరవేరుస్తాను. తర్వాత నువ్వు ఓర్పుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. అతి త్వరలోనే నేను నీ ఇంటికి వస్తున్నాను. ఎటువంటి సంతోషం, ఎటువంటి బాధలు నువ్వు ఇప్పటి నుంచి పడవలసిన అవసరమే లేదు. అన్ని సంతోషాలే నీ జీవితంలోకి ఉంటాయి. ఎటువంటి అవరోధం ఆటంకం లేకుండా నువ్వు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నెరవేరాలని, నువ్వు కుటుంబంతో కలిసి ఎంతో ప్రశాంతంగా ఆనందంగా జీవితాన్ని గడపాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ తెలియపరుస్తూ ఉంటాను. ఎదుటి వారికి సహాయపడడంలో ఎంతో ఆనందం ఉంది కదా. ఆ ఆనందం పొందాలి అంటే నువ్వు సహాయపడి చూడాలి. కానీ నీ దగ్గర సహాయం చేసే గుణం కొంచెం గిట్ల లేదు. అది నాకు ఎంతో బాధాకరంగా కనిపిస్తూ ఉంటుంది. నీ దగ్గర ఎంత ధనం ఉన్నా కూడా ఇతరులకి నువ్వు ఇవ్వాలి అంటే ఒక్క క్షణం ఆలోచిస్తావు, వాళ్ళకి ఇవ్వటం వలన నాకు వచ్చే లాభం ఏమిటి అని. అలా చెప్పడం వల్ల వాళ్ళ మనసు చాలా నొచ్చుకుంటుంది కదా. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రాతను రాసి ఉంటాడు. నీకు ఈ జన్మలో మంచి రాతను అనుభవించాలన్నటువంటి కర్మలను నువ్వు అనుభవిస్తున్నావు. కానీ వారు చెడు కర్మలను అనుభవిస్తున్నారు అంటే వాళ్ళని నేను చూసి బాధ పెట్టాలని కాదు కదా. నువ్వు ఈ జన్మలో ఎన్నో పాపాలు చేశావు. వచ్చే జన్మలో నీకు అటువంటి శిక్ష పడవచ్చు. వారు చేసిన తప్పొప్పుల వల్లనే వాళ్ళు ఈ జీవితం అలాంటి శిక్షను అనుభవిస్తున్నారని నువ్వు గుర్తుపెట్టుకోవాలి తప్ప వాళ్ళు ఈ జన్మలో ఎన్నో పాపాలు చేసి ఇప్పుడు అనుభవిస్తున్నారని అర్థం కాదు. నువ్వు ఎప్పుడు కూడా నీకు సహాయం చేసే గుణం ఉంటేనే నువ్వు చెయ్యి, లేకపోతే వదిలేయి. అలా వాళ్ళ మనసులను నొప్పించి మాటలతో నువ్వు ఎప్పటికీ కూడా ఇతరులను బాధ పెట్టకూడదు. నీకు తక్షణమే ఎటువంటి ఫలితాలు ఇస్తుందో నీ అనుభవంతోనే తెలుస్తుంది. అందుకే ఎప్పుడు కూడా మనము ఒకరికి ఎంత ఇస్తున్నామో దానికి దేవుడు తిరిగి అంతే ఇస్తాడు. అది పాపమైనా సరే పుణ్యమైనా సరే అదొక్కటి నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. ఎప్పుడు కూడా నీ జీవితంలో తప్పులను చేయడానికి నువ్వు వెనకాడకుండా ఉంటావు. కాబట్టి దానికి దేవుడు అంతే ఇస్తాడు తిరిగి. అది పాపమైనా సరే పుణ్యమైనా సరే ఎప్పుడు కూడా నీ జీవితంలో తప్పులను చేయడానికి నువ్వు వెనకాడకుండా ఉంటావు. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచన ధోరణికి వెళ్ళవు. నువ్వు ఎప్పుడు ఆందోళన చెందవు. నీవు వేటిని దూరం చేసుకున్నావో, ఇన్ని రోజులు నీకు ఏవి దూరమై అవమానాలు పడ్డావో అవి నీ దగ్గరకు చేరే సమయం వచ్చింది. అది ఎప్పుడో కాదు, రేపటి రోజున నేను నీకు తిరిగి వస్తాయని నేను నీ కుటుంబాన్ని మాట ఇస్తున్నాను. ఏవేవి కోల్పోయావో అంటే అది ఏదైనా సరే, నీ బంధమైనా సరే, ధనమైనా సరే, తల్లిదండ్రులనైనా సరే, నీకు ఈ ఇష్టపడే వ్యక్తులనైనా సరే, నీ ఉద్యోగమైనా సరే, ఏదైనా సరే నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా నీకు నెరవేరే సమయం ఇప్పుడు ఆసన్నమైందని నీకు నేను తెలియపరుస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు బాధపడకుండా ఉంటే చాలు. నా బాబా నాకు అన్నీ చేస్తాడు, నా బాబే అన్నీ చూసుకుంటాడు, బాబా చెప్పిన ప్రతి విషయం జరుగుతుందని పూర్తి విశ్వాసంతో నన్ను నమ్ముకుంటే చాలు. ప్రతి ఒక్కటి కూడా నీకు నేను అందించే బాధ్యత నాది. ఎప్పుడు కూడా నువ్వు బాధపడకుండా, ఇతరులని బాధ పెట్టకుండా నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకుంటే చాలు. అదే నాకు నువ్వు ఇస్తున్నటువంటి ఒక పెద్ద బహుమతి. నీవు భోగభాగ్యాలను కోరుకోవడం తప్పు కాదు. కానీ మానవ జన్మ ఎత్తిన తర్వాత కోరికలు అనేటివి సహజం కదా. దానికి ఎవరు తప్పు అనడం? మనసులో కోరిక నుండి నలుగురిలో ఉన్నతంగా కనపడాలి అని అన్ని కోరికలు తెరించినట్టు నటన వద్దు. నీవు నీలా ఉంటే భగవంతుడు దగ్గర అవుతావు నువ్వు. నీ బిడ్డ పుట్టినప్పుడు వాడు బంగారు భవిష్యత్తు నేను రాసిపెట్టి ఉంచాను. నువ్వు ఏ విధమైన సందేహం పెట్టుకోకుండా అతను వెళ్ళిన చోటల్లా విజయం సాధించుకొని వస్తాడు. నా యొక్క బలమతం అతడికి పుష్కలంగా ఉంటుంది. నీ బిడ్డ భవిష్యత్తును బంగారు మయం చేస్తాను. ఈ రోజు నుండే అతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం సాధించుకుని వచ్చేలాగా నా ఆశీస్సులు ఎప్పటికీ అతనిపై ఉండేలాగా నేను నీకు మాటిస్తున్నాను. నీ మంచి కోరి వాడిని గనక ఒక సలహా ఇస్తాను, ఆచరించి చూడు. ఎప్పుడు ఎవరి ముందు చేయి చాపకుండా సోమరితనం వదిలేసి నీ చేతనైన పనిని నువ్వు చేసుకొని అందరితో సమానంగా జీవించు. ఆ తర్వాత నీ జీవితంలో వచ్చే మార్పును చూసి నువ్వు ఆనందపడతావు. అన్ని కోరికలు త్యజించినట్టు నటన వద్దు. నీవు నీలా ఉంటే భగవంతుడు దగ్గర అవుతాడు. నీ బిడ్డ పుట్టినప్పుడు వారి బంగారు భవిష్యత్తు రాసిపెట్టి ఉంచాను. నువ్వు ఏ విధమైన సందేహం పెట్టుకోవద్దమ్మా. అతను వెళ్ళిన చోటల్లా విజయం సాధించుకొని వస్తాడు. నా యొక్క బలం అతడికి పుష్కలంగా ఉంటుంది. నీ బిడ్డ భవిష్యత్తును నేను బంగారుమయం చేస్తాను. ఈ రోజు నుండే అతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయం సాధించుకొని వచ్చేలాగా నా ఆశీస్సులు ఎప్పటికీ అతడిపై ఉండేలాగా నేను నీకు మాటిస్తున్నాను. నీ మంచి కోరేవాడిని గనక ఒక సలహా ఇస్తాను, ఆచరించి చూడు. ఎప్పుడు ఎవరి ముందు చేయి చాపకు, సోమరితనం వదిలేసి నీకు చేతనైన పనిని నువ్వు చేసుకొని అందరితో సమానంగా జీవించు. ఆ తర్వాత నీ జీవితం మార్పు చూసి నువ్వు ఆనందపడతావు. నువ్వు ఇలా సోమరిగా బ్రతకడం వలన ఎలాంటి సంతోషాలను అనుభవించలేవు. అసలు ఈ సోమరితనం ఎలా అలవర్చుకున్నావో ఎప్పుడు కూడా ఇతరులని చూసి నువ్వు నేర్చుకోవాలని నేను చెప్పటం లేదు. కానీ మన తోటి వారు, నీ చుట్టుపక్కల ఉండేవారు, నీకు కావలసిన వారందరినీ ఒకసారి గమనించు. వాళ్ళందరూ ఎలా ఉన్నారో నువ్వు ఎలా ఉన్నావని గమనించు. వాళ్లకు ఒకటే తెలివి ఉంటుంది, నీకే ఒక రకమైన తెలివి ఉంటుంది. కానీ నువ్వు ఎందుకు ఇలా నీ జీవితాన్ని చేతులారా నువ్వు నాశనం చేసుకుంటున్నావు? వాళ్ళు నీ ముందే అందుకు ఎలా ఎందుకంతలా ఉన్నతంగా ఎదుగుతున్నారు అని నువ్వు ఒక ప్రశ్న వేసుకో. అప్పుడు నీ జీవితం గురించి నువ్వు చక్కగా అర్థమవుతుంది. ఇలా సోమరితనంగా బ్రతకడం వలన ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉండేలాగా ఉండటం వలన నీకు ఈ జీవితంలో ఒక్కొక్క మెట్టు కాదు కదా, పూర్తిగా నువ్వు పాతాళానికి పడిపోయే అవకాశం ఉంటుంది. సోమరిపోతులా బతకడం నాకు ఎప్పుడూ నచ్చదు. నీకు చేతనైన పని నీకు మనస్ఫూర్తిగా ఏ పని అయితే నచ్చుతుందో ఆ పనిని నువ్వు చేస్తూ ఉండు, కష్టపడు. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నాకు వదిలే. నేను నీకు సరైన ధనం నీ చేతికి అందించేలాగా నేను చేస్తాను. కానీ నువ్వు కష్టపడాలి. కష్టపడినప్పుడే ప్రతిఫలాన్ని ఆశించాలని నేను నీకు చెప్తూ ఉంటాను. ఎన్నో సంవత్సరాలుగా నీకు ఇవ్వవలసిన ధనం అనేది ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నవారు నీ ధనాన్ని ఇప్పుడు తిరిగి ఇచ్చేస్తారు. వారిని క్షమించి స్నేహంగానే ఉండు. పరిస్థితులు అనుకూలంగా లేక వారు అలా చేశారు తప్ప నిన్ను మోసం చేయాలని అసలే కాదు. ఎప్పుడు కూడా నువ్వు ఇతరులను బాధ పెట్టాలని ఆలోచన దగ్గరికి రావద్దు. నీ దగ్గర డబ్బు తీసుకున్నారు కదా అని చెప్పి వాళ్ళను నువ్వు మానసికంగా హింసించకు. ఒకవేళ డబ్బులు ఇవ్వడం కొంచెం ఆలస్యమైనా సరే మరలా ఇవ్వండి అని ఒక చిన్న మాటను చిరునవ్వుతో చెప్పి చూడు, వాళ్ళు నీ ధనాన్ని ఖచ్చితంగా ఇస్తారు. అలా కాకుండా నువ్వు ఇష్టానుసారంగా వాళ్ళపైన దూషిస్తూ, తిడుతూ, కొడుతూ ప్రవర్తిస్తే కనుక ఆ ధనం, వచ్చే ధనం కూడా నీ చేతికి అందకుండా పోతుంది. అలా ఎప్పటికీ ఉండకుండా ఇతరులతో మంచి స్నేహ భావంతో కలిసిమెలిసి ఉండి నీ జీవితంలో ఎప్పుడు కూడా సుఖ సంతోషాలను అలవర్చుకొని ఎప్పుడు కూడా జీవితంలో ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ జీవితాన్ని సంతోషంగా అనుభవిస్తావని నేను నీకు మాటిస్తున్నాను. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఎల్లవేళలా నీకు, నీ కుటుంబ సభ్యులకు అందరికీ ఉంటుందని నీకు నేను మాటిస్తున్నాను అని బాబాగారు అయితే మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.